నేను ఆర్మీకి వెళ్ళిపోవడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే, నా నైన్టీన్ ఇయర్స్ ఏజ్లోనే నేను ఒక అమ్మాయిని లవ్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ love you love you love you so much. ఇంతలా సపోర్ట్ చేసిన మీ అందరికీ ఏమి ఇచ్చినా సరే నేను మీ రుణం తీర్చుకోలేను. ఫైనల్లీ మన యూట్యూబ్ ఛానల్లో యాభై ఎనిమిది వేల సబ్స్క్రైబర్స్ అయితే క్రాస్ అయ్యారు ఇప్పటికీ ఈ వీడియో రికార్డ్ చేసే టయానికి. తర్వాత ఇంకెంత ఉంటుందో నాకైతే తెలియదు. ఇది కేవలం కేవలం మీ సపోర్ట్ అండ్ మీ దయ వల్ల మాత్రమే. Thank you so much, love you all. సరే, ఇక టాపిక్ ఏంటంటే నేను ఆర్మీ జాబ్కి వెళ్ళకుండా అసలు ఎందుకు తిరిగి వచ్చేసాను. మ్యాటర్ ఏంటంటే నాకు అప్పుడు నైన్టీన్ ఇయర్స్ వచ్చేసాయి. ఆ నైన్టీన్ ఇయర్స్ ఏజ్లోనే నేను బాగా ప్రిపేర్ అయిపోయాను ఆర్మీకి వెళ్ళాలని చెప్పి నా మైండ్లో గట్టిగా ఉండే అనమాట. సో అలాంటి సిచ్యువేషన్స్లో నేను రన్నింగ్ బాగా ప్రాక్టీస్ చేశాను, ఫుడ్ మంచిగా తీసుకున్నాను, జిమ్కి వెళ్ళాను, ఫిజిక్ మంచిగా ఫిట్నెస్ మంచిగా ఇంప్రూవ్ చేసుకుని రెడీగా ఉన్నాను అనమాట. సో కర్నూలు ఏపీఎస్పీ గ్రౌండ్ నేను ఇంకా ఆర్మీ రిక్రూట్మెంట్కి అయితే వెళ్ళాను. అక్కడే నాకు three days verification, only three days పట్టింది అనమాట ఆర్మీ వెరిఫికేషన్, నా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంతా. సో ఇక రన్నింగ్ స్టార్ట్ అయింది. ఎప్పుడు మంచి ఎండాకాలం టైము, సమ్మర్ టైం అది. ఆ సమ్మర్ టైంలో మధ్యాహ్నం ఒకటిన్నర మధ్యాహ్నం ఒకటిన్నర పావు తక్కువ రెండు ఆ టయానికి రన్నింగ్ పెట్టారనమాట. ఆ కర్నూలు ఏపీఎస్పీ గ్రౌండ్లో సన్న గొలకుండేది నేను రన్నింగ్ కొట్టినప్పుడు. మీరు ఎవరైనా కర్నూలు సైడ్ వాళ్ళంటే కామెంట్ చేయండి, ఆ గొలక ఇప్పుడు ఉందో లేదో నాకైతే తెలీదు. ఆ సన్న గొలకలో నేను ఐదు వందల మంది వెనకాల, ఐదు వందల మంది వెళ్ళారు బ్యాచ్ అప్పుడు. అప్పుడు బాగా చాలా కష్టం అనమాట ఆర్మీ అనేది. ఐదు వందల మంది వెనకాల నుంచి ఫస్ట్ బ్లాక్ కొట్టా, ఫస్ట్ బ్లాక్ కొట్టేసాను. నా కాళ్ళు అరికాళ్ళు ఏదైతే ఉన్నాయో అరికాళ్ళకి బాగా నీరు బబ్బులు వచ్చేసాయి. నీరు బబ్బులు వచ్చేసి ఎంత ఎత్తున కింద అంటే కాళ్ళు ఆనిచ్చే పరిస్థితి అయితే మాత్రం కాదు నాది. సరే, కర్నూలు ఏపీఎస్పీ గ్రౌండ్లో ఇంకా రన్నింగ్ అంతా అయిపోయింది. రన్నింగ్ అయిపోయిన తర్వాత పిల్లప్స్ అవన్నీ ఉంటాయి, అవి కూడా చేశాను. మొత్తం మెరిట్లో ఉండే అనమాట నా ప్లేసు. ఇంకా నేను నైట్ నైటే లారీ ఎక్కేసి కర్నూలు నుంచి చీరాల వాటికి అంటే కారంచేడు వాటికి లారీ ఎక్కి వచ్చేసాను. కారంచేడు నుంచి ఇంకా వేరే ఆటో మాట్లాడుకుని అక్కడ నుంచి ఇంటికి అయితే వచ్చేసాను. ఆ తర్వాత మళ్ళీ వెంటనే మళ్ళీ కర్నూలుకి వెళ్ళాల్సి వచ్చింది, ఎందుకంటే మెడికల్ కోసం. ఫోర్ డేస్లోనే ఫోర్ డేస్ తర్వాతే మళ్ళీ మెడికల్ అయితే పెట్టేశారు. మెడికల్కి వెళ్ళిన తర్వాత నాకు కాళ్ళకి నీరు బబ్బులు ఉన్నాయి కదా, సో దానివల్ల నాకు కాళ్ళు షేక్ అయినాయి అనమాట. కాళ్ళు షేక్ అవడం వల్ల మెడికల్లో నేను అన్ఫిట్ అయ్యాను. అన్ఫిట్ మెడికల్ నుంచి సరే అన్ఫిట్ అవడం వల్ల ఏం చేశారు, అక్కడ నుంచి హైదరాబాద్ మిలిటరీ హాస్పిటల్ ఎంహెచ్ హాస్పిటల్కి రాశారనమాట. అక్కడ కూడా వెళ్ళాను. సరే ఫైనల్లీ ఎంహెచ్ హాస్పిటల్లో మెడికల్ కూడా అయిపోయింది. నేను అక్కడ సెలెక్ట్ అయ్యాను. అక్కడ జరిగిన ట్విస్ట్ ఏంటంటే ఈవినింగ్ మెడికల్ అయిపోయిన తర్వాత, మెడికల్ సెలెక్ట్ అయిన తర్వాత ఈవినింగ్ ఒక డాక్టర్ వచ్చి సైన్ చేస్తాడంట మెడికల్ ఫిట్ అని చెప్పని. సో ఆ డాక్టర్ వచ్చేది నాకు తెలియదు, ఎందుకంటే నేను ఫస్ట్ టైం అప్పుడే ఆర్మీకి వెళ్ళాను. అక్కడ ఏం జరుగుతుంది ఏంటంటే నాకు ఏం తెలియదు, అంత అవగాహన కూడా లేదు. అప్పుడు నాకు నైన్టీన్ ఇయర్సే ఓన్లీ. సో అదే టైంలో ఆ డాక్టర్ వస్తాడని నాకు తెలియదు. నేను ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాను, ఆ అమ్మాయి మైండ్లో ఉన్నాను అనమాట. మంచిగా అదే అమ్మాయి మైండ్లో ఉన్నారు. ఆ ఏజ్ అలాంటిది, మళ్ళీ మీరు తప్పుగా అనుకోవద్దు. అక్కడ ఏం జరిగిందంటే ఇక ఆ డాక్టర్ వచ్చేది నాకు తెలీదు. ఆ డాక్టర్ వచ్చేది తెలియక నేను ఇంటికి వచ్చేసాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు కాల్ లెటర్ ఇస్తారన్నమాట. అంటే Guntur recruitment office, army recruitment ఆఫీస్లో ఎగ్జామ్ ఉంటుంది. ఏది సైన్ చేసి వచ్చిన వాళ్ళకి మాత్రం ఎగ్జామ్ ఉంటుంది. అది నాకు తెలియదు కదా, నాకు ఎగ్జామ్ ఉందనుకొని చెప్పి నేను వచ్చేసాను. ఇంకా ఫైనల్ ఎగ్జామ్లో అని చెప్పని చాలా హ్యాపీగా ఉన్నా. అదే హ్యాపీ మూడ్లో లవ్ చేసిన అమ్మాయిని అప్పుడు కొంచెం చిన్న చిన్న ఇష్యూస్ అయ్యి ఆ అమ్మాయిని ఫైనల్లీ మ్యారేజ్ అయితే చేసుకున్నాను అనమాట. మ్యారేజ్ చేసుకుని గుంటూరులోనే అక్క వాళ్ళు ఉంటారు, బావ అక్క వాళ్ళు. ఎగ్జామ్ రాసేదానికి గుంటూరుకి అయితే ఆ డేట్కి వెళ్ళిపోయాను. ఆ డేట్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఆర్మీ రిక్రూట్మెంట్ ఆఫీస్లో హాల్ టికెట్ కోసం వెళ్తే నన్ను ఐదుగురు ఆర్మీ వాళ్ళు కొట్టారు. బూటకాలు బూటకాలతో తన్నారు నన్ను. నిజంగా ఎట్లా కొట్టారంటే నన్ను కింద పడేసి ఐదుగురు కలిసి రౌండ్ అప్ అయి కొడుతున్నారు. What is the reason, నన్ను ఎందుకు కొడుతున్నారని చెప్పని అక్కడ తెలుగు ఆయన ఉన్నాడు, ఆర్మీ ఆయన. ఆయన అడిగితే ఇతను ఎందుకు కొడుతున్నారని అడిగితే వాళ్ళ సిస్టంలో చూపించి ఇతను సైన్ చేయించుకోకుండా వచ్చాడు, జాబ్ వచ్చేసింది మనోడికి, లేదంటే వీడున్న హైట్ వెయిట్కి ఖచ్చితంగా జాబ్ వచ్చేదే, వీడు సైన్ చేసుకోకుండా వచ్చాడని చెప్పని అతనికి చెప్తే అతను కూడా నన్ను కొట్టడం స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత ఇంటికి వచ్చేసేసి వారం రోజులైతే మాత్రం నాన్ స్టాప్ ఇంట్లో పడుకొని వారం రోజులు ఏడ్చా. గుంటూరులో మా అక్క వాళ్ళ ఇంట్లో పడుకొని వారం రోజులు ఏడ్చాను ఖచ్చితంగా. సరే ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే మా అమ్మ అయితే చాలా బాధపడింది ఫస్ట్, చాలా అంటే చాలా బాధపడింది, స్టిల్ ఇప్పుడు వరకు కూడా బాధపడుతూనే ఉంది. అప్పుడు నువ్వు ఆర్మీకి వెళ్ళి ఉంటే ఇప్పుడు మన లైఫ్ ఎలా ఉండేదో, నువ్వు ఏ దేశంలో ఉండేవాడువో, నన్ను కూడా నేను కూడా దేశ దేశాలు చూపించేవాడు కదా, నాకు కూడా ఏదో ఒక రోజు తీసుకెళ్ళి తర్వాత మన ఇల్లు ఇలా ఉండేది కాదు కదా, మన ఫ్యామిలీ వెల్ సెటిల్డ్గా ఉండేదే, ఈ ఊర్లో మనకంటూ ఒక వాల్యూ ఉండేదే అని మా అమ్మ చాలా బాధపడింది. ఇంకోటి ఏంటంటే నేను ఆర్మీ జాబ్ అయితే వదులుకున్నాను, కానీ ఆర్మీ జాబ్ అయితే మిస్ చేసుకున్నాను నా చేతులారా నేనే. కానీ నా లైఫ్లో ఒక మంచి లైఫ్ పార్ట్నర్ అయితే మాత్రం నేను ఖచ్చితంగా తెచ్చుకున్నాను. ఎలా అంటే అది మీకే అర్థమవుతుంది. ఈ జనరేషన్లో మ్యారేజ్ అయ్యి ఒక భర్తతో ఆ పాకలో పన్నెండు సంవత్సరాలుగా ఒక అమ్మాయి సంతోషంగా కాపురం చేయటం అంటే it's not a matter కదా, it's not a easy కదా. సో అది నా వైఫ్ మెటీరియల్. సో అందుకే నేను ఎప్పుడు కూడా నేను బాధపడలేదు. ఆ తర్వాత నేను ఆర్మీ జాబ్ మిస్ చేసుకున్న తర్వాత తెలిసే ఉంటుంది, పల్లెటూరు వాళ్ళకి తెలుసు, నేను నారులు పీకేదానికి వెళ్ళాను, కుప్పలు వరి వరి పనులకి వెళ్ళాను, అన్ని రకాల పనులకి వెళ్ళా, అన్ని రకాల పనులకి వెళ్ళాను. నాకు చదువుకున్న దాన్ని బట్టి నేను ఏదో ప్రైవేట్ జాబ్స్ అంటే హైయర్, ఎల్జీ అలాంటి కంపెనీస్లో నేను ప్రైవేట్ జాబ్స్ కూడా చేశాను. స్టిల్ ఇప్పటి వరకు నేను చేస్తూనే ఉన్నాను. వాళ్ళకి ఫుడ్ అయితే పెట్టగలుగుతున్నాను, వాళ్ళ అవసరాలు వాళ్ళ కోరికలు అయితే ఒకళ్ళ ఇంటికి పోకుండా అయితే తీర్చగలుగుతున్నాను. కానీ వాళ్ళు కలగన్న హౌస్ ఏదైతే ఉందో, వాళ్ళ డ్రీమ్ ఏదైతే ఉందో అది మాత్రం నేను తీర్చలేకపోయాను. మా అమ్మను మంచిగా చూసుకుంటున్నాను, నా పిల్లల్ని, నా ఫ్యామిలీని, నా నా వైఫ్ని కూడా మంచిగా చూసుకుంటున్నాను. దాంట్లో మాత్రం ఎలాంటి డోకా లేదు, వాళ్ళు కూడా నన్ను అలానే చూసుకుంటారు. కాకపోతే ఏంటంటే నా సైడ్ నుంచి నేను వాళ్ళకి ఇవ్వాల్సిన ఒక డ్రీమ్ హౌస్, వాళ్ళ కన్నా ఒక హౌస్, వాళ్ళ కలగన్న ఒక హౌస్, దాన్ని త్వరగా తీర్చాలని చెప్పనే నేను ఈ కాంటెంట్ క్రియేషన్ అనేది స్టార్ట్ చేశాను. జెన్యున్గా నా ఫేస్ మీద మాస్క్ లేకుండా నా లైఫ్లో ఏం జరిగిందో అవి మాత్రమే ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. చాలామంది మంచిగా కామెంట్ చేశారు, చాలామంది బ్లెస్ చేశారు, వాళ్ళందరికీ thank you thank you thank you so much. ఇంకోటి ఏంటంటే కొంతమంది మాత్రమే, కొంతమంది అంటే కొంతమంది కూడా కాదు, ఒకళ్ళు ఇద్దరు మాత్రమే అడుక్కోవడం దేనికి, కష్టపడవచ్చు కదా అని చెప్పి అన్నారు. అన్న నేనైతే అడుక్కోవట్లేదు, నేను జస్ట్ సపోర్ట్ అడిగా, సబ్స్క్రైబ్ అనే సపోర్ట్ అడిగాను. నేను కష్టపడుతున్నాను అన్న, నేనేం కష్టపడుతున్నాను మీకు తెలియదు కదా, నేను చేసే డైలీ వర్క్ ఏముంటుంది అది కూడా ఒకరోజు వీడియోలో పెడతాను. నెక్స్ట్ వీడియోలో మా అన్న ఎందుకు చనిపోయాడు, అసలు ఇంకే ఆ మిస్టరీ ఏంటనేది చెప్తాను. అందరు కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి, లైక్ చేస్తే ఇంకొంతమందికి ఈ వీడియో వెళ్ళి ప్రమోట్ అవుతుంది. దానివల్ల నాకు త్వరగా మానిటైజేషన్ అయిపోయి మనీ ఎర్న్ చేసుకొని నేను ఇల్లు కట్టుకునే దానికి కొంచెం సులభంగా ఉంటుంది. ఏదేమైనా సరే నేను జస్ట్ పద్నాలుగు పదిహేను వీడియోలు ఏమో పోస్ట్ చేశాను. ఇంత తక్కువ వీడియోస్కి ఇన్ని వేల మంది సబ్స్క్రైబర్స్ రావటం అంటే ఇది not matter, not easy అనమాట. అది కేవలం మీ సపోర్ట్ వల్ల మాత్రమే జరిగింది. నన్ను ఇంతలా సపోర్ట్ చేసి, నన్ను ఇంతలా ప్రేమించి, నన్ను ఇంతలా ఆదరించిన మీ అందరికీ నేనేమిచ్చినా రుణం తీర్చుకోలేను మామ. కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, నా లైఫ్లో ఏం జరుగుతుంది, నేను ఆ హౌస్ ఎలా కడుతున్నాను, నాకు ఛానల్ నుంచి ఎంత వస్తుంది, నేను ఆ మనీతో ఏం చేస్తున్నాను, మా ఇంట్లో వాళ్ళని ఎలా చూసుకుంటున్నాను, ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేసి ప్రతిరోజు చూపిస్తూనే ఉంటాను. మీ సపోర్ట్ అయితే మాత్రం నాకు ఖచ్చితంగా కావాలి. నా దగ్గర అయితే నేనేం మాస్క్ పెట్టుకోలేదు. చాలామంది ఏమంటున్నారంటే, ఇంకొకటి నేను జెన్యున్గా ఉన్నాను మామ, ఇంకొకటి నేను జెన్యున్గా ఉన్నాను, నా లైఫ్లో ఏం జరిగిందో చెప్తున్నాను, ఏమేమి యాడ్ చేసుకోవట్లేదు. నిజంగానే మా అన్నయ్య చనిపోయాడు, మా నాన్న చనిపోయాడు, మా సిస్టర్ కూడా చనిపోయింది, మా తాతయ్య, మా నాయనమ్మ, మా అమ్మమ్మ. మా ఇంట్లో సిక్స్ మెంబర్స్ని కోల్పోయాను, సిక్స్ మెంబర్స్ని. ఇప్పుడు వరకు కూడా ఎలా ఉంటున్నామంటే నాటే మ్యాటర్ కదా, ఓకేనా. మేము పడ్డ బాధలు, మేము పడ్డ కష్టాలు ఒకనాటి కాదు. మేము వరుసగా మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు షేర్ బియ్యం, అంటే మా సైడ్ కోటా బియ్యం అంటారు, ఇంకొకరి సైడు షేర్ బియ్యం అంటారు. మూడు సంవత్సరాలు షేర్ బియ్యం తిన్నాము. కనీసం కూర వండుకునే దానికి కూడా మాకు డబ్బులు ఉండేవి కాదు, గంజి పోసుకొని తాగేవాళ్ళం మేము. అలానే పెరిగాం. మా అమ్మ హాస్పిటల్స్లో వర్క్ చేసింది. అసలు ఆమె దేవతమ్మ, ఆమె గురించి ఎంత చెప్పినా తక్కువ. మా అమ్మకి ఆమెను మేము ఎంత చూసినా తక్కువ అసలు. అంటే ఆ తల్లి ప్రేమను ఎక్కడి నుంచి కూడా మనం కొనుక్కోలేం. తల్లి ప్రేమ బిడ్డల మీద అంత ఉంటుంది. నేను ఏదో ఎక్కువ చెప్పేస్తున్నాను ఏంట్రైడ్ అని చెప్పి అనుకోవద్దు. అమ్మ ప్రేమను మనం ఎంత ఇచ్చి కూడా కొనలేం. వాళ్ళు ఉన్నంత వరకు భూమి మీద వాళ్ళకి టయానికి ముద్ద పెట్టి వాళ్ళు హ్యాపీగా ఉండేలాగా చూసుకుంటే మనకి అదే కోటి దీవెనలు మనకి. నేను అది ట్రస్ట్ చేసి అంటే మా అమ్మని చూసుకుంటున్నాను, నా ఫ్యామిలీతో బాగుంటున్నాను, మా వైఫ్ కూడా అందరిని బాగానే చూస్తుంది, ఇంట్లో ఎవరికి కూడా కొలత లేదు, అందరిని మంచిగా చూస్తుంది. ఒకరోజు నా ఫ్యామిలీని కూడా చూపిస్తాను. ఇంకొకటి మీరు కామెంట్ చేయండి, నా హోమ్ టూర్ చూపిస్తా. ఆ పాక ఏదైతే ఉందో ఆ హోమ్ టూర్ చూపిస్తా మీ అందరికీ. ఆ పాకలో ఏమేమి ఉన్నాయి, మేము ఎలా బతుకుతున్నాము, ఆ హోమ్ టూర్ చూపిస్తా మీరు కామెంట్ చేస్తే. Thank you so much to all.